అంటే ఇదే సత్యమైనటువంటి వాక్కు, దీనికి మినహా మరొకటి గురువు లేడని చెప్పి, గురువే మనకి సర్వానికి అన్నింటికీ మూల పురుషుడు కాబట్టి మనం గురువునే తెలుసుకోవాలి. కాబట్టి మీ మిగతాది ఏది కూడా గురువు లేని విద్య గుడ్డి విద్యని మన పెద్దలు చెప్పారు. మనకిప్పుడు స్కూల్లో కూడా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటారు. ఫస్ట్ అదే నేర్పుతారు మనకి ఫస్ట్ ప్రప్రథం. కాబట్టి అట్లాంటి విషయాన్ని మనము గురువుకు విడిచి ఏ విద్య కూడా, ఒక సైకిల్ కానీ, ఒక బైక్ కానీ, లేకపోతే ఒక చదువు కానీ, లేకపోతే ఒక సంగీతం కానీ, ఏది నేర్చుకున్నా సరే గురువు ఉండాలి. అయితే ఈ గురువులందరూ గురువులా అని మనం విచారణ చేస్తే వాళ్ళు పట్ట కొరకే మనకు నేర్పేటటువంటి గురువులు. ఈ గురువు ఏంటి? ఇతను భవసాగరం అనేటటువంటి సాగరం, సంస సంసార సముద్ర నైకి మంత్రం బ్రహ్మాది దేవ ముని పూజ సిద్ధి మంత్రం అంటాడు. అంటే సంసారం అనేటటువంటి సముద్రంని దాటింపినటువంటి వారు ఎవరు అని అంటే ఒక గురువే. ఎందుకంటే ఎన్నో జన్మల నుండి మనం పుట్టి ఎన్నో జన్మలు ఎత్తి మనం దారి కానక తిరిగి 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 మళ్ళీ పునరపి జననం పునరపి మరణం, జాతస్య ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య, పుట్టడము సవడము పుట్టడము సవడం ఇదే మన డ్యూటీ. కానీ ఎప్పుడైతే ఈ అచల గురువు దగ్గరికి చేరేమో, ఇక్కడ అద్వైత గురువు అచల గురువు అని రెండు గురువులు ఉన్నారు. అద్వైత గురువు దగ్గరికి చేరితే ఏం చేస్తాడు? నీ యొక్క స్వస్థానానికి నీకు సాంఖ్యము తారకము అమనస్కము మహావాక్య విచారణ ఎరిగించి వేదాంతమైనటువంటి నీ యొక్క స్వరూపాన్ని ఎరిగించి ఆ స్వరూపం దగ్గర నిలిపి అదే బ్రహ్మము, అదే ముక్తి పదవి, అదే మోక్షం అని చెప్పి అక్కడితో ఆపేస్తారు. కానీ ఏమంటారు ఇక్కడ? క్షీణే పుణ్య మత్స్యలోక విసంతే అంటే మళ్ళీ మన పుణ్యం క్షీణించిన తర్వాత మళ్ళీ మళ్ళీ జన్మకు రాక తప్పదు. కానీ అచల గురుడు ఏం చేస్తాడు? అదే నీ స్వరూపం రా నాయన, అదే ఇవన్నింటికి మూలం లేని గుర్తెరిగే శరీరం అని, ఈ గుర్తెరిగే శరీర శరీరాన్ని ఎరిగించి ఇవన్నింటికి మూలమై దానికి మూలము లేకుండేటటువంటిది అదే అఖండ ఎరుక అని చెప్పి, అది పరిపూర్ణంలో లేదని చెప్పి మనకు భవబంధములు అనేటటువంటి, భవం అంటే ఏమిటి? పుట్టుక, బంధం అంటే ఏమిటి? మళ్ళీ సంఖ్యలు, మళ్ళీ జన్మ జన్మకు రావడమే ఇది. కాబట్టి ఇటువంటి మార్గాన్ని మనకు చెప్పి ఈ భవబంధములు దాటించినటువంటి వాడే గురువు. అని గుండా ఏమంటారంటే, గురుదేవని నామ బలము చేత త్రిగుణములెల్ల తెంపవచ్చు, గురుదేవని నామ బలము చేత అష్టమదంబులు అణచవచ్చు, గురుదేవ మీ నామ బలము చేత పంచరంగులు కొంప ముంచవచ్చు.
గురుదేవ మీ నామ బలము చేత ఎరుక గూగుడు వేరు పెరగవచ్చు. భలే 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 నీ దివ్య నామ బలము చేత ఎరుకలేనట్టి పరిపూర్ణ మెరగవచ్చు అని మన ఆగదాసు అంటారు. కాబట్టి మనం ఏది చేసినా కూడా, ఏది చేసి ఎంత చేసినా కూడా, అందుకంటే గురువులకు నాలుగు శుశ్రూషలు చేయాలంటారు. నాలుగు శుశ్రూషలు లోలత గావించుకొనుచు లోకాతీతం బాలోకించి గురునిచే ఈ లోకము జోలు విడువు ఇంతే చాలన్నా, నీతో కూడా ఇది మరువు కన్నా. కీలు తెలియని చదువు చాలా చదివేది ఎందుకు, సాధించి నీవిట్టి కీలు తెలిసిది అని ఇంతే చాలు అని అంటారు. నాలుగు శుశ్రూష.